Hi friends, welcome to our channel Telugu Muchata. Brahmamudi serial ఎంతటి తెలుగు ప్రజాదరణ పొందిందో అందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో నటించిన నటీ నటులకు మంచి పేరు వచ్చిందని చెప్పాలి. దీంతో ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా భారీగా ఏర్పడింది. ఈ సీరియల్లో మానస్కి అత్త పాత్రలో రుద్రాని నటిస్తున్నారు. రుద్రాని అసలు పేరు షర్మిత గౌడ. అత్త పాత్రలో స్టైలిష్ గా కనిపించే ఈ భామ బయట కూడా ఫుల్ ట్రెండీగా ఉంటారు. ఇక సోషల్ మీడియాలోనూ ఎప్పుడూ ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది షర్మిత గౌడ. కన్నడ నటి అయిన షర్మిత బ్రహ్మముడి సీరియల్లో నెగటివ్ రోల్ లో నటిస్తున్నారు. అయితే మొదటగా కన్నడ సీరియల్లో నటించి ఆ తర్వాత తమిళ బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చారు. ఇక ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్లో అయితే ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గరే ఫ్యాన్స్ ను సంపాదించుకున్నారు. ప్రస్తుతం కన్నడ, తమిళం, తెలుగు సీరియల్స్ లో నటిస్తూ చాలా బిజీగా ఉన్నారు షర్మిత గౌడ. అయితే ఆమె నటనతో ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే ప్రస్తుతం ఈమెకు సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ పిక్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.